హలో అండి, welcome to shepaakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు హోలీ సందర్భంగా అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. అందరూ చాలా సంతోషంగా ఈ పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. చాలామందికి అయితే హోలీ కథ తెలుసు అని అనుకుంటున్నాను. అయితే తెలియని వాళ్ళ కోసం ఏంటంటే, ఈ హోలీ అనేది ఎందుకు జరుపుకుంటారంటే, పూర్వం హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు ఉండేవాడు కదండి. మీకు అందరికీ ప్రహ్లాదుడు తెలిసే ఉంటాడు, హిరణ్యకశిపుడు తెలియపోయినా. ఆ హిరణ్యకశిపుడి కొడుకే ప్రహ్లాదుడు అనమాట. ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు, కానీ హిరణ్యకశిపుడికి అస్సలు ఇష్టం ఉండేది కాదండి విష్ణు అంటే. సో అందుకని చెప్పేసి పద్దాక ప్రహ్లాదుడిని ఆపుతూ ఉండేవాడు అనమాట. ఎందుకు నువ్వు అలా ఎప్పుడు చూసినా విష్ణు భక్తితో ఉంటున్నావు, అలా చెయ్యకు అంటే ప్రహ్లాదుడు వినేవాడు కాదు. అయితే ఈ హిరణ్యకశిపుడికి ఒక చెల్లి ఉండేదండి, హోలిక అని ఒక రాక్షసి అనమాట. హిరణ్యకశిపుడు కూడా రాక్షసుడే కదండి. సో తన చెల్లికి చెప్పాడనమాట, వీడు అసలు వినట్లేదు. ఎంత కోపం వచ్చిందంటే హిరణ్యకశిపుడికి సొంత కొడుకును కూడా చంపేద్దామని ట్రై చేశాడండి. సో హోలికకి చెప్తాడనమాట చెల్లికి. హోలికకి ఏంటంటే ఒక వరం ఉంటుంది, అగ్నిలో అంటే మంటలో కూడా పడినా కూడా చచ్చిపోకుండా అనమాట, మంటతో తను చావదనమాట. సో అలాంటి వరం ఉంటుంది. అందుకని చెప్పేసి నువ్వు వాడిని తీసుకుని ఆ మంటలో కూర్చో, అప్పుడు వాడు చచ్చిపోతాడు అని అంటాడనమాట. అందుకని హోలిక ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మంటలో కూర్చుంటుందండి. అయినా కానీ విష్ణుమూర్తి సహాయం వల్ల, విష్ణుమూర్తి అభయహస్తం ఉండడం వల్ల ప్రహ్లాదుడి మీద ప్రహ్లాదుడికి ఏమీ అవ్వదండి. కానీ అసలు గమ్మత్తుగా ఏంటంటే వరం ఉన్నా కూడా హోలికయే చచ్చిపోతుందండి ఆ మంటల్లో విష్ణుమూర్తి ప్రభావం వలన. సో అలా ప్రహ్లాదుడు కాపాడబడతాడనమాట. అదే హోలికా దహనం. అందుకే హోలిక అనే రాక్షసిని ఈరోజు తగలబెడతారనమాట. నార్త్ సైడ్లో ఇది చేస్తారండి. మనకైతే ఏమో తక్కువ అనుకుంటా, నేను ఎక్కడా చూడలేదు ఇక్కడ. మీ ఊర్లో కనుక అది చేస్తే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అదనమాట హోలీ కథ. అలాగే ఇంకో కథ కూడా ఉందనుకోండి, రాధాకృష్ణుల కథ కూడా. అంటే వీళ్ళు కృష్ణుడు గోపికల మీద రాధ మీద రంగులు జల్లేవాడండి, జల్లుతుకుని ఆడుకునేవాళ్ళు అని చెప్పేసి అందుకు కూడా ఇది చేసుకుంటారనమాట. సో అదండి కథ. సరే, ఈరోజు అయితే మీతో నేను ఈ కొత్త రెసిపీ, ఒక గమ్మత్తైన మంచి సూపర్ రెసిపీ నేను షేర్ చేయబోతున్నానండి. అది ఏంటో తెలుసా? చూస్తున్నారా? ఈ ఫ్రూట్ అండ్ గ్రాస్ హల్వా. ఏంటి ఫ్రూట్ అంటున్నాను మళ్ళీ గ్రాస్ అంటున్నాను అనుకుంటున్నారా? సో ఇదే అయితే మనం చైనా గ్రాస్ అని అంటారండి. ఇదివరకు మా చిన్నప్పుడు మా అమ్మగారు అయితే దీన్ని తయారు చేసేవాళ్ళండి పద్దాక. దీన్ని చైనా గ్రాస్ అని అనేవాళ్ళం అనమాట అప్పట్లో. చాలా టేస్టీగా ఉంటుంది అసలు. తెలుగులో అయితే జున్నుగడ్డ అని అనేవాళ్ళండి, కానీ యాక్చువల్గా అయితే దాని పేరు వచ్చేసి అగార్ అగార్ అనమాట.
మా అబ్బాయికి అయితే వాళ్ళ అమ్మమ్మ చేసే ఈ చైనా గ్రాస్ హల్వా, ఈ జున్నుగడ్డి హల్వా అంటే చాలా ఇష్టం అనమాట. సో దీనికైతే మనం ఏం చేయాలంటే ముందుగా ఈ జున్నుగడ్డిని అయితే మనం ఇలా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకుని గోరువెచ్చని నీళ్ళల్లో, అంటే వేడి నీళ్ళల్లో కానీ గోరువెచ్చని నీళ్ళలో కానీ వేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకుని వేసేసుకున్నాక ఏం చేయాలంటే మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. కలిపేసుకుని ఊరికే మెత్తగా అయిపోతుంది అనమాట. ఇలా చూపిస్తున్నట్టుగా మీరు కట్ చేసి వేసుకున్నారనుకోండి, తొందరగా చక్కగా మెత్తగా అయిపోతుంది అనమాట. సో దీన్నైతే ఏం చేయాలంటే కలిపేసేసుకుని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మీకు ఇష్టమైన ఫ్రూట్స్ ఏవైనా కానీ, నేనైతే ఇక్కడ ఇలా దానిమ్మకాయ, grapes, black grapes, green grapes, అలాగే కివి, ఇవన్నీ నేను వాడుతున్నానండి. మీ ఇష్టం. ఇలాగే మీరు కూడా ఏం చేస్తారంటే మీకు ఇష్టమైన ఫ్రూట్స్ ఏమైనా సరే ఇలా రెడీ చేసి పెట్టుకోండి, సరేనా? ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ఏం చేయాలంటే ఒక ప్లేట్ ఏదైనా కానీ, ఒక ప్లేట్ కానీ ట్రే కానీ మీ దగ్గర ఏది ఉంటే అది, ఆ ట్రేలో అయితే వీటిని పరిచేసేయాలండి. ఇలా మీరు అన్ని ఫ్రూట్స్ రెడీ చేసుకున్నాక ట్రేలో వేసేసేసి వీటిని రెడీ ఇలా చూపిస్తున్నట్టుగా ఇలా ట్రేలో వీటిని అయితే వేసి రెడీ చేసేసుకోవాలండి. అంటే ఒక చక్కగా కింద పరుచుకోండి. పరుచుకున్నాక ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు పాలు కాసుకోవాలండి. దీనికి మన ఇంట్లో పాలు ఉంటాయి కదండి, ఆ పాలు మీరు ఏం చేయాలంటే ఇలా చూపిస్తున్నట్టుగా పాలు చక్కగా కాసుకోండి, రోజు మనం కాసుకున్నట్టుగానే. కాసుకున్నాక ఏం చేస్తారంటే స్టవ్ ఆఫ్ చేసేసేసి మనం ఈ అగరగర్ ఈ జున్నుగడ్డి మనం వేడి నీళ్ళలో వేసి ఉంచాం కదండి, అది మెత్తగా అయిపోయింది కదా, దాన్ని అయితే తీసుకొచ్చి దీంట్లో వేసి కలిపేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి కలిపేసేసి దీన్ని ఏం చేస్తారంటే ఇప్పుడు మీకు కావాలంటే దీంట్లో మీరు షుగర్ వేసుకోవచ్చు, ఓకేనా. నేనైతే మాత్రం ఇక్కడ తేనె కలిపానండి. సో ఇలా తేనె కలిపేసేసి అది కలిపేసాక ఏం చేయాలంటే మనం ఆల్రెడీ ఫ్రూట్స్ అన్నీ వేసి పళ్ళెంలో రెడీ చేసి ఉంచుకున్నాం కదండి పరుచుకుని, దాని మీద అయితే ఈ పాలని పోసేసేయాలండి. ఈ పాలని పోసేసేసి అలా సెట్ చేసేసి మళ్ళీ కావాలంటే మళ్ళీ ఫ్రూట్స్ వేసుకుని మళ్ళీ మిగిలింది కూడా మీరు ఇలా పాలని ఇలా పోసేసుకోవాలండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. వేసేసుకుని ఇలా వదిలేస్తే మీరు అసలు ఎక్కడా ఏమి చేయక్కర్లేదండి. దీన్ని అలా ఫ్యాన్ గాలికి అలా వదిలేసినా కూడా అలా వదిలేస్తే ఒక్క 5-10 నిమిషాల్లోనే ఇది చక్కగా ఇలా మన పెరుగు తోడిపోయినట్టుగా తోడుకుపోతుందండి, గట్టిగా అయిపోతుంది అనమాట ఇది శుభ్రంగా. మీకు కావాలంటే దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా కూడా బాగుంటుందండి. సో దీన్ని ఇలా అయిపోయాక 10 నిమిషాల తర్వాత దీన్ని అయితే ఇలా చూపిస్తున్నట్టుగా ఇలా ముక్కలు కోసేసుకోవచ్చండి. ఎంతో రుచిగా ఉంటుందన్నమాట. అసలు మీరు ఇది ట్రై చేసి చూడండి, హెల్దీ కూడా అనమాట. ఎందుకంటే మనం వాడింది అన్నీ కూడా హెల్దీ ఐటమ్సేనండి. అయితే మనం వాడిన అగార్ అగార్ అనేది అసలు ఏంటి? ఈ అగార్ అగార్ అంటే, ఈ అగార్ అగార్ అనేది అసలైతే సముద్రంలో పెరిగే ఒక మొక్కలోంచి తయారవుతుందండి. ఇది సముద్రంలో పెరిగే సీ వీడ్లోంచి, ఇది ఎర్ర రెడ్ సీ వీడ్లోంచి ఈ అగార్ అగార్ అనేది తయారు చేస్తారండి ఇది. సో ఇది కూడా మనకి న్యాచురల్గానే దొరుకుతుందన్నమాట. సో మనం వాడినవన్నీ కూడా మీరు ఇక్కడ చూస్తే కనుక ఫ్రూట్స్ వాడాము, పాలు వాడాము, ఈ అగార్ అగార్ కూడా న్యాచురల్గా మొక్కల్లోంచి వచ్చేది కాబట్టి, అలాగే హనీ వాడామండి. సో అన్నీ కూడా మీకు ఇలా న్యాచురల్గా దొరికే ఐటమ్స్తోనే తయారు చేసాం కాబట్టి ఇది ఎంతో హెల్తీ అయిన డెసర్ట్ అండి. అలాగే రుచికి రుచి కూడా అనమాట. హెల్త్ ఒకటే కాదండి, అసలు టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఎంత క్విక్గా కూడా అయిపోతుంది మీకు. మీరు ఫ్రూట్స్ కట్ చేసుకోవడం ఒకటేనండి మీకు టైం పట్టేది, మిగతాదంతా మీకు అసలు టక్కున అయిపోతుంది అనమాట. అసలు పాలు కాయడం ఎంతసేపు అండి, దాంట్లో ఇది కలపడం ఎంతసేపు, చూసారుగా ఎంతో రుచిగా అయిపోతుంది. ఈ సింపుల్ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే, ఈ వేల్టి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి మీకు తెలిసిన వాళ్ళతోటి. కామెంట్ చేసి చెప్పండి నాకు, మీరు ట్రై చేశారా లేదా, ఇది మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ అనేది తప్పకుండా చెప్పండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్కి ఇప్పటి వరకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నాకు ఎంకరేజ్మెంట్గా సపోర్ట్గా ఉంటుందన్నమాట. మీ అందరికీ మరొక్కసారి హోలీ శుభాకాంక్షలండి. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు దాకా మీరు వీడియో అయితే చూసినందుకు thank you for watching అండి.